ప్రతిపక్షాలు రైతాంగాన్ని కన్ఫ్యూజన్ చేసేటువంటి ఒక ప్రక్రియ స్టార్ట్ చేశారు కాబట్టి తెలంగాణ రైతాంగానికి, అందులో ముఖ్యంగా హుస్నాబాద్ శాసనసభ్యుడిగా హుస్నాబాద్ నియోజకవర్గ రైతాంగానికి కూడా మీరెక్కడ ఆందోళన చెందొద్దు, రైతు రుణమాఫీ పూర్తిగా అందరికీ చేస్తామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఎవరికైనా ఈ మూడు విడతలల్లా రైతు రుణమాఫీ కాకపోతే మీరు మండల రెవెన్యూ కార్యాలయంలో, మండల పరిషత్ ఆఫీసులో మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర మీ అప్లికేషన్ పెట్టండి. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు లోన్ తీసుకున్న వాళ్ళకు కావు. దాంట్లో స్పష్టతగా ఉంది జీవోలో కూడా. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు లోన్ తీసుకొని ఉన్నటువంటి వాళ్ళ అమౌంట్ ఎంతమంది ఉన్నా అది లోన్ మాఫీ కాదు, నిబంధనలలోనే ఉంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత ఈ ఎనిమిది నెలల ఎవరైనా లోన్ తీసుకుంటే కూడా మాఫీ కాదు. అంటే డిసెంబర్ తొమ్మిది కంటే ముందు రెండు వేల ఇరవై మూడు, డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తర్వాత లోన్ తీసుకున్న వాళ్ళకు ఎవరికైనా మాఫీ కాకపోతే మా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ఇందులో ఏమైతుంది, ఉదాహరణకు హుస్నాబాద్ సింగిల్ విండోలో నాలుగు వేల మంది సభ్యులు ఉన్నారు. నాలుగు వేల మంది సభ్యుల అప్పు తీసుకున్నటువంటి వాళ్ళు తొమ్మిది మంది తొమ్మిది వందల మంది మాత్రమే. మిగతా వాళ్ళు వేరే బ్యాంకులలో అప్పు తీసుకోవచ్చు. ఉదాహరణకు నేను ఒక బ్యాంకు గురించి చెప్తా ఉన్నా, మీరు రేపు పొద్దున కూడా ఇక్కడనే ప్రెసిడెంట్ ఉన్నాడు, వెరిఫై చేసుకోవచ్చు. హుస్నాబాద్ సింగిల్ విండో కింద నాలుగు వేల సభ్యులు ఉన్నారు రైతులే. అందులో తొమ్మిది వందల మంది మాత్రమే క్రయ విక్రయ లోన్లు తీసుకొని ఎలిజిబిలిటీ వచ్చారు. అలా డెబ్బై శాతం పైన లోన్లు మాఫీ అయినాయి. మిగతా మిగిలినటువంటి వాళ్ళు రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మేము ముందు నుంచి చెప్తాను, రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి లోన్ మాఫీ చేస్తామని. రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ ఇవన్నీ ఫిర్యాదులు తీసుకొని వాళ్ళందరూ కూడా చేస్తాం. ఓపిక మేము ముందు నుంచి మేము ఎక్కడ కూడా అబద్ధం కానీ ఓ లక్ష రూపాయలకు మొదటి ఐదు సంవత్సరాల టీఆర్ఎస్ ఐదు సార్లు ఇచ్చి రైతులకు వచ్చిందా రాలేదు, బరకతుందా లేదనే విధంగా లోన్ మాఫీరా చేసిరా చేయలేదా అనే పరిస్థితుల్లో వాళ్ళ పరిస్థితి ఉంటే, దాని తదుపరి కూడా ప్రకటించింది లోన్ మాఫీ ఏ విధంగా జరిగింది జరగలేదో యావత్ తెలంగాణ రైతులకు తెలుసు. టీఆర్ఎస్ పార్టీ లోన్ మాఫీ యొక్క విధానం ఏ విధంగా రైతులకు న్యాయం జరగలేదని తెలుసు. ఇవాళ మేము ధైర్యంగా ఒకటో దశలో లక్ష రూపాయల లోపల అన్నాం. దాని ప్రకారంగా పద్దెనిమిది వేల రెండు వందల అరవై మంది రైతులకు హుస్నాబాదే తొంభై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల్ని మేము మాఫీ చేసినాం. రెండో దశల లక్ష యాభై వేల రూపాయల వరకు తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఆరు రైతులకు ఎనభై ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షలు మాఫీ చేసినాం. దాని తర్వాత మూడో ఫేజ్ కింద ఏడు వేల నూట ఎనభై ఆరు లక్షల నూట ఎనభై ఆరు మందికి ఎనభై ఐదు కోట్ల ఆరు లక్షల రూపాయలు మాఫీ చేసినాం. మొత్తంగా ఈ నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది రైతులకు హుస్నాబాద్ నియోజకవర్గానికి రెండు వందల అరవై తొమ్మిది కోట్ల ఆరు లక్షల రూపాయల రుణమాఫీ అయింది. నేను చెప్తాను, ఇందులో ఉదాహరణకు హుస్నాబాద్ కోఆపరేటివ్ సొసైటీలో నాలుగు వేల మంది లోన్ తీసుకుంటే ఎట్లయితే నాలుగు వేల మంది సభ్యులుంటే తొమ్మిది వేల తొమ్మిది వందల మంది మాత్రమే లోన్ తీసుకున్నారు. ఈ నియోజకవర్గంలో దాదాపు లక్ష మంది రైతులు ఉన్నారు. అందులో అరవై శాతమా, డెబ్బై శాతమా, యాభై శాతమా లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకున్న వాళ్ళల్లా కొంత కేటగిరీ రెండు వేల పద్దెనిమిది కంటే ముందున్నారు, కొంతమంది రెండు వేల ఇరవై మూడుకు ముందున్నారు, కొంతమంది రెండు లక్షల పైన ఉన్నారు. ఈ మూడు కేటగిరీలలో రెండు వేల పద్దెనిమిదికి ముందున్నటువంటి డిసెంబర్ కటాఫ్ ముందున్న వాళ్ళకు మాకు మేము ఇస్తామని చెప్పలే, మా ఎన్నికల మేనిఫెస్టోలో లేవు. రెండు వేల మేము ఏదో ఒక కటాఫ్ డేట్ పెట్టుకోవాలి. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు తారీఖు నాడు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ తొమ్మిది నాడు బస్సు ఫ్రీ ఎట్లా పెట్టినామో అదే రోజు కటాఫ్ డేట్ పెట్టుకొని దాని వరకు ఉన్నటువంటి లోన్లన్నీ మాఫీ చేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున మాఫీ చేస్తూ ఉంటుంటే అసలు రైతుల పట్ల లోన్ మాఫీ చేస్తామన్న హామీని అమలు చేయని టీఆర్ఎస్ పార్టీ ఒకవైపు అయితే, అసలు రైతులకు సంబంధించి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము గతంలో రెండు వేల ఐదు ఆరులో దేశం మొత్తం లక్ష రూపాయల రుణము లోన్ మాఫీ ఒకటేసారి చేసినాం. దాని తర్వాత ఇవాళ దేశంలో చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం చేయని విధంగా ధైర్యంగా ఎన్నికల్లో మాట ఇచ్చిన విధంగా ఇలా లోన్ మాఫీ చేసినాం. ప్రశంసించాల్సిన వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు, విమర్శించాల్సిన వాళ్ళు ఇద్దరు కలిసి విమర్శిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరి గొంతు, ట్యూనింగ్, సాంగ్, డ్యాన్స్ అంతా కూడా ఇద్దరు ఒకటే ఉంది. దీన్ని బట్టి రైతులు అర్థం చేసుకోండి. కేంద్రం ఏమి ఇవ్వలే రైతులకు. రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారం ఉన్నప్పుడు రుణమాఫీ ఏ విధంగా చేసిందో మీ అందరికి కొత్తగా నేను చెప్పే అవసరం లే. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తూ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీని చేస్తామంటే ఒక్కటేసారి చేసినాం. లక్ష యాభై వేలు చేసినాం, రెండు లక్షల రూపాయలు చేసినాం. రెండు లక్షల పైనటువంటి వాళ్ళు కూడా ఆందోళన చెందకండి, వాళ్ళకు కూడా పేమెంట్ జరుగుతుంది. మీరు లోన్ అసలు తీసుకోని వాళ్ళు, రెండు వేల పద్దెనిమిదికి ముందున్న వాళ్ళు, వీళ్ళు BJP.